గ్రామ పంచాయతీ పిట్రీకి ఎంపీటీసీకి ఎన్నిక కావడం జరిగింది. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఒక నిబద్ధత కలిగినటువంటి పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. ఆ పార్టీలో పనిచేసే వాళ్ళందరూ కూడా చాలా క్రమశిక్షణ కలిగి ఈ మండలంలో మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరితో కూడా కలిసిమెలిసి ఉండేవాళ్లే. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడా కూడా చిన్న చిన్న పొరపాటు చేసే సందర్భాలు కూడా ఉండవు. ఇకపోతే గడిచిన ఒక వారం 10 రోజుల క్రితం ఒక పోలినాయుడు చెరువు గ్రామంలో హత్య జరిగింది. దాని గురించి మాజీ శాసనసభ్యులు ఒక 4 రోజుల క్రితం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇది హత్య రాజకీయాలు, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆయనే చెప్పాడు. ఏమని, ఎమ్మెల్యే గారు నేను ఎస్పీ గారిని అడిగాను, డిఎస్పీ గారిని అడిగాను, సిఐ గారిని అడిగాను. మా ఎమ్మెల్యే గారు గౌరవంగా సిఐ గారికి డిఎస్పీ గారికి తక్షణం ఆ హత్య వెనక ఎవరున్నా కూడా అరెస్ట్ చేయమని చెప్పారు. మీరు అంతవరకు సంతోషం మాకు కూడా, ఎందుకంటే మీరు చెప్పిన దానిలో బాగుంది, మేము కూడా దానికి అభినందిస్తున్నాం మిమ్మల్ని కూడా. కానీ తర్వాత మీరు ఏం మాట్లాడారు? హత్యా రాజకీయాల గురించి మీరు మాట్లాడరు. ఎందుకంటే 2019 నుంచి ఈ మండలంలో 2024 వరకు అనేక కుట్లాటకి అనేక తగాదాల కారణం మీరు, మీ నాయకులు. ఈరోజు పోలినాయుడు చెరువులో జరిగిన హత్య 2021 ఏప్రిల్ నెలలో ఇరు వర్గాలు తలకాయలు కొట్టుకొని అటెండ్ మర్డర్ కేసులు పెట్టుకొని ఉండే నాయకులు. అప్పటి నుంచి కూడా ఇరు వర్గాలు మీ పార్టీ సంబంధించిన నాయకులే ఇద్దరు కూడా. తర్వాత 2 నెలల క్రితం జరిగినటువంటి మీ రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి కరెంటు ధర్నా మీద నిరసన తెలియజేస్తే ఈరోజు చంపబడిన వారు, చంపిన వారు ఇద్దరు కూడా ఆ ర్యాలీలో ఉన్నారు. మీరు చూసుకోవాలా. ఇకపోతే మా ఎమ్మెల్యే గారి దృష్టికి వస్తున్నాం. మేము చెప్తున్నాం ఏమంటే మా ఎమ్మెల్యే గారికి పార్టీలు లేవు. ఎవరు వచ్చినా అది ఏ పార్టీ చూడరు. ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గర చూడండి, పార్టీలో పనిచేసిన 50% ఉంటే ప్రజలు 50% నేరుగా వాళ్ళ ఇంటికి వస్తున్నారు. ఎవరికి ఏ సమస్య ఉన్నా, వాళ్ళ గ్రామ సమస్య కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత సమస్యలు వస్తే ఎమ్మెల్యే గారు ఎంతో ఓర్పుగా పార్టీల నాయకులు కూడా పక్కన పెట్టి వాళ్ళ సమస్యని విని వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తా ఉన్నారు. మీరు చెప్తారు, మీకు ఆ గ్రామంలో పోవాలంటే ఇబ్బందిగా ఉంటే చెప్పండి, మేము వచ్చి తీసుకెళ్తామని. 53,000 పైసలు ఓట్లతో గెలిచేటువంటి వాళ్ళు విపిఆర్ దంపతులకి మీ సహాయ సహకారాలు అవసరం లే. వాళ్ళు ఏ గ్రామంలోకైనా పోయి పర్యటన చేయగలరు, జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ. ఎందుకంటే వాళ్ళు సేవా తత్పరులు, ఎంతో మందికి కాదు ఎన్నో వేల కుటుంబాలకి దాన ధర్మాలు చేస్తారు. ఎలాంటి రాజకీయ కక్షలు అటువంటి పెట్టుకోరు. ఎవరైనా ఒక చిన్న పొరపాటు చేసినా కూడా తక్షణం వాళ్ళు మందలిస్తారు. అటువంటి దంపతుల్ని మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇప్పుడైనా వాస్తవాలు తెలుసుకోవాలి మీరు మాట్లాడేటప్పుడు. వాళ్ళు తెలుగుదేశం వారా, వైఎస్ఆర్సీపీ వారా, లేదా ఇంకో పార్టీ వారా? మేము పార్టీ గురించి కూడా మాట్లాడటం. జరిగిన సంస్కృతి ఏనాడు 2011 వర్గం ఇసుకపాళెం అక్కడ కొట్లాట ఎక్కువైనందువల్ల ఇసుకపాళెం గుంట్లో కానీ ఒక వర్గం వచ్చేసింది. అయినప్పటికీ కూడా అక్కడే ఉన్నారు. 2019 దాకా చిన్న చిన్న గలబాలు కూడా లేవు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు వస్తున్నారు, అప్పుడప్పుడు వస్తున్నారు. ఈ టైంలో ఇరు వర్గాల్ని మీ ఆధిపత్యం కోసం పెంచి పోషించి మీరే తలకాయలు కోళ్ళు కొట్టించి మీరే చేసి కేసులు పెట్టించి ఆ రోజు చేశారు. అది 2 నెలల క్రితం కేసు కొట్టేయడం జరిగింది. ఆ కక్షలో వాళ్ళిద్దరు ఇరు వర్గాలతో పాటు ఉండగా ఇది జరిగినదాము. అంతేగాని తెలుగుదేశం పార్టీ వారికి కానీ అటువంటి ప్రోత్సహించే సంస్కృతి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా చేయరు. మీరు మరొకసారి మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని మీకు మేము సూచన చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు మా ఎంపీ గారనే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కూడా. నేను అప్పుడే అనుకున్నాను సమావేశం చూసిన తర్వాత, ఏంది మా ఎమ్మెల్యే గారు మా ఎంపీ గారు అంటున్నారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ 5 మండలాల్లో ఎక్కువ మంది వచ్చేసారు, వీళ్ళు కూడా ఏమైనా మా ఎమ్మెల్యే గారి దగ్గర మా పార్టీలో చేరిపోతున్నారేమో అని వాళ్ళకి ఆలోచన వచ్చింది. ఎందుకంటే స్పష్టంగా చెప్పారు మా ఎమ్మెల్యే గారు మా ఎంపీ గారు అంటే వీళ్ళందరూ కూడా ఏమైనా తొందరగా వచ్చేస్తున్నారేమో అని ఒక ఆశ్చర్య కలిగే సమావేశం జరిగింది.
ఇంకో పాయింట్ ఏంటంటే
చిన్నదే చిన్నది.
వాళ్ళ 5 పేర్లు చెప్పి విచారణ జరిపి అదనంగా ఇంకా ఇద్దరు ముగ్గురు దాంట్లో ఉన్నారనే సబ్జెక్ట్ తెలుసుకుని వాళ్ళ పేర్లు కూడా నమోదు చేసి 8 మందిపై కేసు నమోదు చేయడం కూడా జరిగింది. పోలీసులు చాలా నిష్పక్షపాతంగా కూడా విచారణ జరిపి కేసులు కట్టారు. ఇది మాత్రం వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అంశం.
నేను సీరియస్. గీతా.
ఒకసారి.